దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు పుస్తకం 22 అధ్యాయము 27 వచనం. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. చూడండి, పరలోకమందు అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైనటువంటి మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూలోకమందున్నటువంటి మానవుడు చేసే ప్రతి ఒక్క ప్రార్థనను ఆయన చెవియొగ్గి ఆలకిస్తారు. ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నారు ఆయన. కనుక మరి సర్వ శరీరులు వచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రతి ఒక్క ప్రార్థనను దేవుడు వింటూ ఉన్నారు. కనుక నీ లోకంలో మనుషుల దగ్గరికి వెళ్ళి ప్రార్థించడం కాదు, కానీ దేవుని యొక్క సముఖమందును ప్రవేశించి ప్రతిరోజు నీ కుటుంబం గురించి, నీ గురించి, నీ సమస్త విషయాల గురించి దేవునికి ప్రార్థన ద్వారా తెలియచేసినప్పుడు, నీవు నీ యొక్క మనవులన్నిటినీ ఆయనకి తెలియచేసినప్పుడు ఎంతో గొప్పగా దేవుడు తన యొక్క పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయం పంపిస్తారు. కనుక ప్రార్థన ద్వారానే ప్రతిరోజు మన దినాన్ని ప్రారంభించాలి. మన యొక్క సమస్త విషయాలందు ప్రార్థన చేసి మనము ప్రారంభించినప్పుడు, ప్రార్థన ద్వారా మన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నప్పుడు ఎంతో గొప్పగా కృపా కనికరం కలిగిన దేవుడు కనుక నీకు వచ్చే ప్రతి ఒక్క అడ్డంకుల నుంచి ఆయన నిన్ను తప్పిస్తారు. శ్రమల నుంచి నిన్ను విడిపిస్తారు. ఎంతో గొప్పగా ఆలోచననిచ్చి, తలంపునిచ్చి నీ యొక్క జీవితకాలం అంతా కూడా ఆయన తోడై ఉండి నిన్ను నడిపిస్తారు. కనుక ప్రతిరోజు ప్రార్థన చేయటం ద్వారా నీకెంతో ధైర్యం కలుగుతుంది. ప్రార్థన చేయటం ద్వారా ఎంతో నెమ్మది కలిగి నీ జీవించగలుగుతావు. ప్రార్థన చేయటం ద్వారా నీకు సమస్త ఆటంకములన్నీ తొలగించబడి దేవుని యొక్క సన్నిధి నీ చుట్టూ ప్రకాశిస్తుంది, నీకు తోడయుండి నడిపిస్తుంది. కనుక ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ, చిన్నలేం పెద్దలేం, ప్రతి ఒక్కరు ఆయన యందు భయభక్తులు కలిగి ప్రార్థించేవారుగా ఉండాలి. ప్రార్థన చేసినప్పుడు నువ్వేటిని అడుగుచున్నావో వాటిని దేవుడు తప్పకుండా దయచేవారై ఉన్నారు. ఆయనకు ప్రార్థించేటటువంటి బిడ్డల్ని ఆయన ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యం చేయరు. ఆయన కొరకు కనిపెట్టుకుని మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారా? అయితే మిమ్మల్ని ఆయన సిగ్గుపడనివ్వరు. ఆయన తన యొక్క కృపచేత మిమ్మల్ని ఎంతో గొప్ప సాక్షులుగా నిలబెడతారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్యం, ఆయుష్, బలము, శక్తినివ్వండి. ప్రార్థించే పెదవులు వారికి ఇవ్వండి. ఎంతో నిన్ను గురించి మొరపెట్టే ప్రజలుగా వారిని లేవనెత్తండి. అయ్యా, ఈ దినమంతా మీరే తోడై ఉండండి. మంచిగా వారిని ఆశీర్వదించి కాచి కాపాడి దీవించమని, వారు ఏదైతే నీ వైపు తిరిగి మొరపెడుతున్నారో ఆ మొరలకు జవాబులు దయచేయమని, దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.